సుబ్బమ్మ పొద్దున నుండి తన కూతురు శాంతి, అల్లుడు రంగా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో అక్కడికి సుబ్బమ్మ భర్త సీనయ్యొచ్చాడు.
ఏంటే పొద్దున నుండి ముక్క కోసం కుక్కలా ఎదురు చూస్తున్నావు? ఎవరి కోసమేంటి?
ఎవరి కోసం నేనేం ఎదురు చూడ్డం లేదు. నీ కూతురు అల్లుడు వస్తారంట ఈరోజు. ఈ సంక్రాంతి ఎందుకొస్తుందో తెలీదు. ప్రతి ఏడాది అసలు సంక్రాంతి రావటం అవసరమా?
అంటే ఏంటే, నీకోసం సంక్రాంతి రాకూడదా ఏంటి? అయినా కూతురు అల్లుడు వస్తే నీకు నష్టమేంటే?
వచ్చేది అల్లుడైతే పర్లేదు, ఆ ఆంబోతులా తింటాడు. పోయినేడాది కూడా ఇల్లు మొత్తం ఊడ్చేశాడనుకో. అందరి అల్లుళ్ళు ఎంత అణకువగా ఉంటారో, కాని నా అల్లుడు తినడానికే పుట్టినట్టుంటాడు.
ఊరుకోవే, నీ పిసినారితనం తాగలయ్యా. పాపం ఇంటికి అల్లుడు వస్తే మూతి ముడుసుకొని కూర్చునేదానివి నువ్వు. వాళ్ళొస్తే ఏనాడైనా అంతో ఇంతో చేసి పెట్టావా నువ్వు? ఎప్పుడు చూడు వాళ్ళని ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం చెయ్యవు కదా నువ్వు. ఈసారి అల్లుడు ఇంటికి వస్తే కాస్త మర్యాదగా నడుచుకో. నీలాంటి అత్తుంటే ఏ అల్లుడైనా మౌనంగా ఉంటాడా చెప్పు.
సీనయ్య సుబ్బమ్మ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కూతురు శాంతి, అల్లుడు రంగా వస్తారు. కూతురు రాగానే తన తల్లి సుబ్బమ్మని హత్తుకుంటుంది. అల్లుడు రంగా తన మావయ్య సీనయ్యతో చేతులు కలుపుతాడు.
అమ్మాయి శాంతి, నీకిష్టమని తెచ్చాను చామంతి. నీ ముఖంలో లేదేంటమ్మా కాంతి? అన్నట్టేమైనా అయ్యిందా వాంతి? అత్తయ్యా, ఆ ప్రాసలేంటత్తయ్యా? పాడుబడ్డ బంగ్లాలో పాయసం తిన్నట్టుంది మీ ప్రాస. ముఖంలో కాంతెలా ఉంటుంది? నీ కూతురు నల్లగా ఉంటేను. ఇక వాంతులంటావా? నువ్వు చేసే వంటలు తిన్నాకొస్తాయేమో చూడాలి. ఇదిగో అల్లుడు, నువ్వేమాత్రం మారలేదయ్యా, పొగరింకా తగ్గనట్టుంది. నీకు షుగరు తగ్గినట్టుగా లేదే.
ఓసేయ్, ఇలా మాట్లాడుతూనే ఉంటావా? అసలే సంక్రాంతికి అల్లుడి ఇంటికొచ్చాడు. ఇంట్లోకి తీసుకెళ్లి వాళ్ళకేమైనా ఇవ్వు.
అమ్మాయి శాంతి, అల్లుణ్ణి ఇంట్లోకి తీసుకురా. నాకు దారి తెలీదా ఏంటి? ఇంటి గుమ్మం వరకు వచ్చాను, ఇంట్లోకి రావటం తెలీదా? వెళ్ళి తొందరగా నాకు తినడానికి ఏమైనా పట్టుకురండి, ఆకలి దంచేస్తుంది. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది, అందుకే ఏం చెయ్యలేదు. అత్తా, ఉపవాసం అంతా నా వల్ల కాదు. పదవే శాంతి, మన ఇంటికి వెళ్ళిపోదాం. అత్తారింటికొస్తే అన్నం కూడా పెట్టట్లేదు, ఇదేం కర్మ మనకి? ఈ విషయం ఊళ్ళో తెలియాలి, అప్పుడే అల్లుడికి న్యాయం జరుగుతుంది. పద, వెళ్తూ వెళ్తూ ఆ పక్కింటికి పొరుగింటికి వెళ్ళి విషయం చెప్పి వెళ్ళిపోదాం. అయ్యో అల్లుడు గారు, అలా అంటారేంటి? మీ ఆరోగ్యం కోసమే కదా అలా చేస్తున్నాను. ఇలా అందరికీ చెప్పి నా పరువు తీయకండి. ఏమా శాంతి, అల్లుడు తినడానికి ఏదైనా చేద్దాం పద. మీరలా కూర్చోండి అల్లుడు గారు.
అలా రంగాని కూర్చోబెట్టి సుబ్బమ్మ, శాంతి వంటగదిలోకెళ్తారు. వాళ్లని చూసి సీనయ్య నవ్వుకుంటూ ఉంటాడు.
కాసేపటి తరువాత సుబ్బమ్మ వేడివేడి అన్నం చేసి రాత్రి మిగిలిన కూరలు తీసుకొస్తుంది. రంగాకి వడ్డిస్తుంది. ఒక ముద్ద తిన్న రంగా,
చిచ్చి, ఇదేం బతుకే? పండగ పూట కూడా ఇలా మెతుకులు తినాల్సిన కర్మ మనకేం పట్టిందే? రాత్రి మిగిలిన కూరలు నా మోహాన కొట్టింది మీ అమ్మ. శాంతి, మనకి ఇంట్లో ఉండదే మనశ్శాంతి. ఇదిగో అల్లుడు, ప్రతిదానికి ఇలా గోల చేస్తావేంటి? ఈ పూటకిది తిను, మధ్యాహ్నం నీకిష్టమైనవన్నీ చేస్తాలే.
అల్లుడు, అత్త అడుగుతుంది కదయ్యా, పాపం ఆవిడ మాట కూడా వినాలి కదా.
హ్మ్, అలాగే మావయ్య, మీ మాట ప్రకారం ఊరుకుంటున్నాను. సంక్రాంతి అంటే పిండి వంటలు, గారెలు, బూరెలు, కోడికూర, చిట్టిగారె. అబ్బబ్బబ్బా, అందరూ ఎలా పండగ చేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. ఈ ఇంట్లోనే పండగ అంటే ఏదో పెద్ద సమస్య వచ్చినట్టు ఉంటుందత్తా.
అదెప్పుడు అంతేలే అల్లుడు, దాని సంగతి తెలిసిందేగా. పక్కూళ్ళో తాటికల్లు బాగా ఫేమస్సు, ఒక మూత లేపుతావేంటి?
ఆహా, మావయ్య అంటే మీలా ఉండాలి. పదండి మావయ్య, ఆ పనేంటో వెళ్ళి చూసొద్దాం. ఇదిగో శాంతి, నేను బయటికెళ్తున్నా.
ఎక్కడికండి?
ఒక ఐదారు కేజీల మనశ్శాంతి కొనుక్కొని రావడానికి. అంతవరకు మీ అమ్మని జాగ్రత్తగా చూసుకో
అంటూ సీనయ్య, రంగా అలా పక్కూరికి బయలుదేరారు. అల్లుడలా వెళ్ళగానే సుబ్బమ్మ కోపంతో రెచ్చిపోతుంది.
ఏంటని మొగుడు నా ఇంటిని గుల్ల చేయడానికొచ్చాడా? వండింది తినాలిగా, ఇలా ఆర్డర్లేస్తాడేంటి? ఎవరైనా చూస్తే నా పరువేం కావాలి?
అమ్మా, ఆయన గురించి తెలిసిందే కదా. అయినా నువ్వు కూడా ఇంతేనమ్మా. ఏదో అల్లుడొచ్చాడు కదా, కాస్త ఏదైనా వండి పెడదామని ఏ రోజైనా అనుకున్నావా? కాస్త కమ్మగా మంచి వంటలు చెయ్యమ్మా. చిన్నప్పటి నుండి పీనాసి బుద్ధిని నేను చూస్తూనే ఉన్నానుగా. ఈ పిసినరితనం వదిలిపెట్టు. ఆయనొచ్చేలోపు ఒక నాలుగైదు కూరలు, ఇంకా గారెలు అవన్నీ చేద్దాం.
ఏంటేంటి అవన్నీ చేసి పెట్టడానికి ఇదేమైనా సత్రమానే? నేను చెయ్యనుగాక చెయ్యను. మధ్యాహ్నం కూడా అన్నం కూర పచ్చడి సరిపోతుందిలే. ఇక మిగిలినవన్నీ ఎందుకే? నా మాట విను.
యో అమ్మ, ఆయన గురించి తెలీదు నీకు. నా మాట విను, నేను చెప్పినట్టు చెయ్యి.
విననే విననుగాక వినను. నీ మొగుడికి భయపడిపోవాలా ఇప్పుడు? రాని, వచ్చి ఏం చేస్తాడో చూస్తాను
అంటూ సుబ్బమ్మ తను అనుకున్నట్టుగానే వంటలు చేసింది. ఇక ఆ రోజు మధ్యాహ్నం వేళకు రంగా తన మామ సీనయ్యతో కలిసి పీకల దాకా తాగొచ్చాడు. అలా ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి ఆగిపోతాడు.
శాంతి, ఇదిగో శాంతి.
ఏంటండి, పిలిచారా?
పిలవలేదే, అరిచాను. ఈరోజు సంక్రాంతి పండుగ కదా, మీ అమ్మ మనకు కొత్త బట్టలు తెచ్చిందా లేదా?
లేదండి, తీసుకురాలేదు.
మొన్న దీపావళికే కదా కొత్త బట్టలు తెచ్చాను మీకు, మళ్ళీ సంక్రాంతికి కూడా తేవాలా? చిచ్చి, ఇదేం బతికే శాంతి? అందరిళ్ల నుండి సువాసనలు, అబ్బబ్బా, అందరూ ఎంత కమ్మగా వండుతున్నారో. కానీ ఈ కొంపలో మాత్రం అలా జరగట్లేదు. ఇదేమైనా బూత్ బంగ్లానా? అసలు మీ అమ్మ మనిషేనా?
ఏంటండి ఆ మాటలు? మా అమ్మనేమనకండి.
అయ్యయ్యో, తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. ఇప్పుడేంటి మీ అమ్మకి భయపడిపోవాలా?
ఇదిగో అల్లుడు, నా పరువు తీయొద్దు. ఏదైనా ఉంటే ఇంట్లోకొచ్చి మాట్లాడు. ఏంటండి మీరైనా అల్లుడు గారికి చెప్పండి
అంటూ సుబ్బమ్మ ఇంట్లోకి వెళ్ళింది. నూనె తీసుకొచ్చి ఎవరికీ తెలియకుండా అల్లుడి ముందు పోయగానే ఆ నూనెపై కాలు పెట్టిన రంగా జారిపడ్డాడు. అల్లుడలా పడగానే,
అయ్యో దేవుడా, కాపాడండి, మా అత్త నన్ను చంపేస్తుంది, కాపాడండి అయ్యా
అంటూ రంగా అరుస్తూ కేకలేస్తాడు. తర్వాత స్పృహ తప్పుతాడు. రంగా అరుపులకు చుట్టుపక్కలున్న వాళ్లంతా అక్కడికి చేరుకుంటారు. పక్కింటి పంకజం కూడా అక్కడికి చేరుకుంది.
ఏంటే సుబ్బమ్మ, ఇంటికొచ్చిన అల్లుడితో గొడవ పెట్టుకుంటున్నావా? ఓసై పంకజం, మా ఇంటి విషయాల్లో కలగజేసుకోకు. ఇక్కడేం నాటకం జరుగుతుందా? మీరంతా వెళ్ళండి ఇక్కడి నుండి, వెళ్ళండి.
ఏంటమ్మా నువ్వు ఇలా చేసావేంటి? ఆయనకేమైనా అయ్యుంటే?
ఏం కాదులేవే, కాసేపట్లో మత్తు దిగిపోతుంది కదా, అప్పుడు చూడు. ఇంతకీ మీ నాన్నెక్కడా?
ఇంకెక్కడుంటాడు, ఈ పాటికి పొలిమేర దాటుంటాడు. ఇక్కడే ఉంటే నువ్వు బడిత పూజ చేస్తావని తెలుసుంటుంది, అందుకే పారిపోయాడు.
సరే సర్లే, అల్లుణ్ణింట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్ల కాపడం పెట్టు.
అలా శాంతి తన భర్త రంగాని ఇంట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్ల కాపడం పెడుతుంది. ఆ రోజు సాయంత్రానికి రంగాకి మెలకు వస్తుంది. లేవగానే రంగా సరిగ్గా నడవలేకపోతాడు. కోపం తన్నుకొస్తుంది.
ఇదేనా ఇదేనా అత్తగారిచ్చే గౌరవం నాకు? ఇదిగో శాంతి, ఒక్క క్షణం కూడా మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. పదవే, మన ఇంటికెళ్ళిపోదాం.
నాకు కూడా అదే కదా కావాల్సింది.
చూడే, మీ అమ్మ ఏమంటుందో చూసావా?
అబ్బబ్బా, కాస్త ఓపిగ్గా ఉండండి. రంగా ఎంత అరుస్తున్నా తన అత్తలో మార్పు రావట్లేదు. అది గమనించిన రంగాకు ఒక ఆలోచనొచ్చింది. అక్కడే ఉన్న అరటి పండును తిని దాని తొక్కని తీసి అత్తకు దగ్గరగా వేశాడు. ఇక సుబ్బమ్మ అరటి తొక్కపై కాలేసి జారిపడింది.
ఓయమ్మో, నా నడుం విరిగిపోయిందే.
అయ్యో శాంతి, అత్తయ్యకేదో అయింది, పాపం ఆవిడనలా తీసుకెళ్లి కూర్చోబెట్టు అంటుండగా శాంతి సుబ్బమ్మని పట్టుకుని కూర్చోబెట్టుకుంది. సుబ్బమ్మకి నడుం నొప్పి ఎక్కువగా ఉంది.
ఇదిగో శాంతి, పాపం అత్తయ్యకు బాలేదు, మనమే వంటలన్నీ చెయ్యాలి. ఆవిడనలా కూర్చోబెట్టి అన్నీ మనమే చేసేద్దాం పదా.
అలాగేనండి. రంగా శాంతి అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే సుబ్బమ్మకి నొప్పున్నా కూడా అరవటం మొదలెడుతుంది.
నాకు బాలేకపోయినా పర్లేదు, నేను మాత్రం ఒప్పుకోను. మధ్యాహ్నం ఏం చేయకండి, అన్నం కూర పచ్చడి మాత్రమే.
చూసావా శాంతి, ఎంత జరిగినా మీ అమ్మకి పొగరు మాత్రం తగ్గలేదు. ఆ పిసినారితనంతో మీ అమ్మ ఏం చేద్దామనుకుంటుందో ఏంటో.
అమ్మా, నీ మంచికే కదా ఆయన చెప్తున్నారు, నా మాట ఒక్కసారి వినమ్మా.
విననే వినను, ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి. ఇట్టా కాదే, నేను ఊరుకోను
అంటూ రంగా ఒక పెద్ద తాడు తీసుకుని తన అత్త సుబ్బమ్మని ఇంట్లో ఉన్న స్తంభానికి కట్టేశాడు. ఇక ఆ తరువాత అత్త కళ్ల ముందే వంటలు చేయటం మొదలెడతాడు. సంక్రాంతికి చేయాల్సిన రకరకాల వంటలన్నీ చేస్తాడు.
నేను ఒప్పుకోను అవన్నీ. ఇదిగో అల్లుడు, వద్దు, అలా చెయ్యొద్దు. ఇలా కాదత్తా, ఇప్పుడు చూడు
అంటూ రంగా తన అత్త సుబ్బమ్మ నోటికి టేప్ వేస్తాడు. ఇక తన పాటికి తను ఇంట్లో ఉన్న అన్ని వస్తువులతో వంటకాలన్నీ చేస్తాడు. తర్వాత అత్త కళ్ల ముందే అన్నీ వడ్డించుకొని తింటారు.
ఆహా, ఇది కదా మజా అంటే. అత్తయ్య చూసావా, ఇక ఇంట్లో సరుకులేవీ లేవు, అన్నింటితో వండేశాను. ఆ కిరాణా షాప్లో కూడా మీ ఖాతాలో చాలా వస్తువులు తీసుకొచ్చాను. ఏమే శాంతి, ఈరోజు నేను ఈ ప్రపంచాన్ని జయించినట్టుంది నాకు. ఇక మన ఇంటికి వెళ్దాం పదా, హాయిగా నిద్రపోవాలి.
అలా రంగా శాంతిలు వెళ్తూ వెళ్తూ సుబ్బమ్మ కట్లు విప్పి వెళ్తారు. ఇంట్లో వండిన వంటలు చూసి సుబ్బమ్మకి గుండెపోటొచ్చినంత పనైంది. వంటకాలన్నింటినీ చూసి గుండెలు బాదుకుంది. ఇంతలో అక్కడికి సీనయ్యొచ్చాడు.
ఏంటే సుబ్బమ్మ, మన ఇంటి నుండి గుమగుమ వాసనలు ఊరి చివరి వరకు వస్తున్నాయి, ఏం వండావేంటి?
ఇక సుబ్బమ్మ కోపానికి సీనయ్యని పట్టుకుని ఇల్లు మొత్తం తిప్పిస్తూ నాలుగు తగిలిస్తుంది. సంక్రాంతికి అల్లుడు చేసిన పనికి తలపట్టుకుంది సుబ్బమ్మ. రాము శివాలు ఎంతో ఇష్టంగా అమ్మచేతి దోశలు తింటూ ఉన్నారు. తన బిడ్డలకు మంగమ్మ వేడివేడిగా దోశలు చేసి వేస్తోంది. కొసరి కొసరి వడ్డిస్తుంది. ఇంతలో,
అబ్బబ్బబ్బా, ఏం రుచి ఏం రుచి, వంటల్లో నీకు సాటి ఎవ్వరూ లేరమ్మా.
ఆ చట్నీ చూడన్నయ్యా, చాలా అద్భుతంగా ఉంది కదా. అమ్మా, ఇవన్నీ నీకెవరు నేర్పారమ్మా? ఆడబిడ్డను కదా, అన్నీ వాటంతటవే అలవాటైపోతాయి. అయినా ఈరోజేంటి నన్ను తెగ పొగిడేస్తున్నారు? ఏమైనా డబ్బులు కావాలా?
అరే అమ్మా, ఏంటి నువ్వు, మేం డబ్బులు అడిగే వాళ్ళలా ఉన్నామా?
మరేం లేదమ్మా, అన్నయ్య నేను నీకోసం కోడళ్ళని వెతికి పెట్టామమ్మా. పాపం నువ్వెంతకాలమనిలా వంటగదిలో మాకోసం కష్టపడతావు చెప్పు. అందుకే బాగా ఆలోచించి మేమిద్దరం ఒక నిర్ణయానికొచ్చాం. పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయిపోయామమ్మా.
చాలా సంతోషం నాన్న, మంచి నిర్ణయమే తీసుకున్నారు. ఇంతకీ ఎవరా అమ్మాయిలు, ఎక్కడుంటారు?
వాళ్ళు మన పక్కూరే.
రేయ్ నువ్వాగరా అమ్మా, అది పక్కూళ్ళో. సరే నాకర్థమైందిలే, ఎప్పుడూ ఆ పక్కూరికి వెళ్తూ ఉంటారు, అడిగితే ఏదో పనుందంటారు, ఇందుకేనా? సర్లే, మొత్తానికి నాకు పని తగ్గించారు, చాలా సంతోషం. ఇక నాకొదిలేయండి, రేపే వెళ్ళి మాట్లాడతాను.
అలా మంగమ్మ తన ఇద్దరు కొడుకులకు మాటిస్తుంది. మరుసటి రోజు పక్కూరికెళ్లి సాయంత్రానికి ఇంటికి తిరిగొస్తుంది మంగమ్మ. ఇంటికి రాగానే చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్న కొడుకుల్ని చూసి నవ్వుతుంది.
ఏంట్రా పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్టు ఆ మొహమేంటి, అంత కంగారెందుకురా?
అది కాదమ్మా, అక్కడ ఏం జరిగిద్దోనని.
నేను వెళ్ళాను కదా, అంతా మంచి జరుగుతుంది. వచ్చే నెలే పెళ్లి, ఇద్దరికీ ఒకే పందిరిలో చేసేస్తాను. మంగమ్మ అలా చెప్పగానే రాము శివాలు చాలా సంతోషిస్తారు. చూస్తుండగానే నెల రోజులు గడిచిపోతాయి. రాము అనితను, శివ కావ్యని పెళ్లి చేసుకుంటారు. కోడళ్ల రాకతో ఇల్లు కలకలలాడుతుంది. మంగమ్మకైతే వెయ్యి ఏనుగుల బలమొచ్చినట్టు అనిపిస్తుంది. ఇక పెళ్ళైన వారం రోజుల వరకు బాగానే ఉంటుంది. వారం తరువాత,
ఇదిగో అనిత, ఈరోజు ఆదివారం కదా, చికెన్ తెచ్చాను. అబ్బాయిలకిద్దరికీ చికెన్ అంటే చాలా ఇష్టం. బాగా వండు, సరేనా? అలాగే అత్తయ్యా, నేను మసాలా రెడీ చేస్తాను, కావ్య కూర చేస్తుంది. సరేలే, ఇద్దరూ కలిసి చేస్తే మరీ మంచిది
అంటూ మంగమ్మ వంటగది నుండి వెళ్తుంది. ఆవిడలా వెళ్ళగానే కోడళ్ల మధ్య మాటలు మొదలవుతాయి.
అత్త మసాలా వేయమంది కదా, అది వేసేస్తే నేను కూర చేస్తాను.
మసాలా నువ్వు వేసివ్వు, నేను కూర చేస్తాన్లే.
అత్త ఏం చెప్తే అదే చేస్తాను నేను. నిన్ను మసాలా వేసివ్వమంది, నీ పని నువ్వు చెయ్యి.
సర్లే చేస్తాను. అయినా మనం చేసే ఈ కూర మధ్యాహ్నం తినడానికి కదా, ఇంకా చాలా టైం ఉంది.
ఇప్పుడు చేస్తే చల్లబడిపోతుంది. మనం మధ్యాహ్నానికి ఒక గంట ముందు చేద్దాం. అంతవరకు కాసేపు పడుకుందాం.
సరే, నువ్వు తొందరగా లేస్తే నన్ను లేపక్కా. ఒకవేళ నేను తొందరగా లేస్తే నిన్ను లేపుతాను. అత్త బయట కూర్చొనుంది కదా, ఆవిడ వంటగదిలోకి ఇప్పట్లో రాదులే.
సరే, మనం చప్పుడు చేయకుండా వెళ్ళి కాసేపు పడుకొని వచ్చేద్దాం
అంటూ కోడళ్ళిద్దరూ తమ గదుల్లోకి వెళ్లి నిద్రలోకి జారుకుంటారు. ఇక ఇంటి బయట కూర్చొని కోడళ్ళు చికెన్ ఎలా చేస్తారా అని ఎదురుచూస్తుంది మంగమ్మ. మధ్యాహ్నం అయిపోయింది. వంటగది నుండి గుమగుమలాడే చికెన్ కూర వాసన రానేలేదు. ఏం జరిగుంటుందబ్బా అని వంటగదిలోకి వెళ్లి చూసింది. కాని అక్కడ కోడళ్లు లేరు.
ఎక్కడికెళ్ళుంటారబ్బా, వాళ్ల గదిలోకి వెళ్ళి చూద్దాం
అనుకుంటూ మంగమ్మ పెద్ద కోడలు అనిత గదిలోకెళ్లి చూసింది. అనిత గుర్రుపెట్టి నిద్రపోతుంది. ఇక రెండో కోడలు కావ్య గదిలోకి వెళ్లి చూస్తుంది. కావ్య కూడా గుర్రుపెట్టి నిద్రపోవడం చూసి మంగమ్మకి మతిపోతుంది.
వీళ్లను నమ్మి తప్పు చేశాను. రాత్రంతా నిద్రపోలేదేమో పాపం. సరే, ఆ చికెన్ సంగతేంటో నేనే వెళ్ళి చూస్తాను
అని అనుకుంటూ మంగమ్మ వంటగదిలోకి వెళ్లి చికెన్ చేయటం మొదలెట్టింది. కాసేపటికి ఈ చికెన్ వాసన ఇల్లు మొత్తం వ్యాపిస్తుంది. చికెన్ వాసనకు కోడళ్ళిద్దరూ నిద్రలేచి చకచకా వంటగదిలోకొస్తారు. తమ అత్తని చూసి షాక్ అవుతారు. కోడళ్ళని చూసిన మంగమ్మ,
రండమ్మా రండి, నేను వండేశాను, మీరేం కంగారు పడకండి. సరే, మీ భర్తలొచ్చే వేళయింది, వెళ్ళి తయారవ్వండి, తిందురు. అలాగే అత్తయ్యా.
పదక్కా, కాస్త ఫ్రెషప్ అయ్యొద్దాం.
అంటూ చకచకా రెడీ అయ్యొచ్చి తమ భర్తలతో భోజనానికి కూర్చుంటారు. అత్త చేసిన చికెన్ కూరని ఆవురావురుమంటూ తింటారు.
మా అమ్మ చికెన్ భలే వండుతుంది.
అందుకే కదన్నయ్యా లొట్టలేసుకుంటూ తింటున్నారు.
శివ చెప్పిన మాటల్ని కూడా పట్టించుకోకుండా అనితా కావ్య తింటూనే ఉంటారు. వాళ్ళని చూసి ఈసారి మంగమ్మ కూడా షాక్ అవుతుంది.
అరెరే, కాస్త నెమ్మదిగా తినండమ్మా, వాళ్ళకి కూడా కొంచెం ఉంచండి.
భర్తలకి కొద్దిగా పెట్టి మిగిలిందంతా అనితా కావ్యలే తినేస్తారు. కోడళ్ళని చూసి తెల్లమొహం వేస్తుంది మంగమ్మ. ఇక మరుసటి రోజు ఉదయాన్నే,
అనిత, కల్లాపి జల్లి ముగ్గులు వెయ్యమ్మా. అయ్యో అత్తయ్యా, వర్షం వచ్చేలా ఉంది. కల్లాపి చల్లినా ముగ్గులు వేసినా ఆ వానకి కొట్టుకుపోతాయి.
అంత మాత్రం దానికే ఆ పనులు చేయటమెందుకు చెప్పండి అని అలా చెప్పి తన గదిలోకెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి కావ్య వస్తుంది.
కావ్య, బట్టలు ఉతకాలి, సాయంత్రంలోపు వీటిని ఉతికి ఆరబెట్టేయమ్మా.
అత్తయ్యా, మన బట్టలెంతగా మాసిపోలేదు కాబట్టి అలా నీళ్లలో వేసి ఆరబెట్టేస్తే సరిపోతుందిలేండి, మీరేం కంగారు పడకండి. మంగమ్మకేం చెప్పాలో అర్థం కాలేదు. ఇద్దరు కోడళ్లలో ఒక్కరు కూడా అత్తమాట వినటం లేదు. పైగా ఒక పని చెయ్యమంటే ఇంకోలా చేస్తున్నారు. మంగమ్మకి కోపమొస్తున్నా సహిస్తుంది. కొడుకులకి ఈ విషయాలు చెప్తే కోడళ్లతో గొడవ పడతారని భయపడుతుంది. వారం రోజులు కోడళ్లు చేసే పనులు గమనించింది మంగమ్మ. ఓ రోజు మంగమ్మ మనశ్శాంతి కోసం గుడికి బయలుదేరుతుంటుంది.
మీరు గుడికి వెళ్తున్నారని నాకొక్క మాట చెప్పుండొచ్చు కదా అత్తయ్యా.
నాక్కూడా చెప్పుండాల్సింది.
ఏమైందమ్మా ఇప్పుడు? మీరు కూడా నాతో వచ్చేవారా? ఇప్పుడు కూడా ఏమైంది? రండి వెళ్దాం. సరే అత్తయ్యా, వెళ్దాం పదండి. ఏంటమ్మా స్నానం చెయ్యవా? అత్తయ్యా, చలికాలం కదా, రోజూ స్నానం చేయకూడదంట. అలా రోజూ స్నానం చేస్తే చర్మ సంబంధిత సమస్యలొస్తాయంట. స్కూల్లో మా టీచర్ చెప్పారులేండి. సరే మనం వెళ్దాం పదండి. అమ్మా కావ్య, నువ్వు రావా?
ఒక్క నిమిషం అత్తయ్యా, మంచి డబ్బా ఏదైనా ఉందేమోనని చూస్తున్నాను.
డబ్బా ఎందుకమ్మా ఇప్పుడు? మనం వెళ్లేది గుడికి కదా.
అత్తయ్యా, గుడిలో ప్రసాదం పెడతారు కదా, ఆ ప్రసాదం మనం తింటే సరిపోతుందా? మీ అబ్బాయిలకి కూడా తీసుకొస్తే బావుంటుంది కదా అని.
ఆహా, మంచి పని చేస్తున్నావమ్మా, తీసుకురా.
అలా కోడళ్లతో గుడికెళ్లిన మంగమ్మ రెండు గంటల తరువాత ఒక పెద్ద డబ్బా పూర్తిగా ప్రసాదం తీసుకొని ఆ డబ్బాని మోసుకుంటూ ఇంటికొస్తుంది. కోడళ్లు మాత్రం పక్కనే దర్జాగా వస్తుంటారు.
ఏంటమ్మా ఇది? ఎవరైనా చూస్తే బాగోదు. అత్తనయ్యుండి ఇలా డబ్బా మోయటమేంటి?
అయ్యో అత్తయ్య, ఇంత ప్రసాదం తీసుకొస్తే అందరూ ఏమనుకుంటారు? కోడళ్ళు తిండిపోతులని అనుకోరు? అది మీకే నష్టం అత్తయ్యా. అయినా ఈ ప్రసాదం ఎవరికోసం? మీ అబ్బాయిల కోసమే కదా అత్తయ్యా. మీరు తెస్తేనే వాళ్ళకి చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. అదిగో మనిల్లొచ్చేసింది.
అనిత కావ్యలు ఇంటికి రాగానే మంగమ్మ దగ్గర మోయించిన ఆ పెద్ద డబ్బా తీసుకుని ఆ ప్రసాదాన్ని తినటం మొదలెడతారు. ఇద్దరూ కడుపు నిండా తిని తమ తమ గదుల్లోకి వెళ్తారు. అలా వెళ్ళిన కొంతసేపటికి ఒకటే గురక శబ్దం. మంగమ్మ తల పగిలిపోతుంది. అలా మధ్యాహ్నం అవుతుంది. అమ్మా అనితా, అనితా, వంట చేయాలి కదా, లేవమ్మా.
అయ్యో అత్తయ్యా, మనం అంత పెద్ద డబ్బా ప్రసాదం తీసుకొచ్చాం కదా, రాత్రికి కూడా ప్రసాదం సరిపోతుంది. ఈరోజు ఇంట్లో వంట చేయాల్సిన అవసరమే లేదు. నా మాట వినండి అత్తయ్యా, కాసేపు పడుకోనివ్వండి నన్ను.
కోడళ్ల ప్రవర్తన మంగమ్మకు అస్సలు నచ్చటం లేదు. ఆ రోజు సాయంత్రం రాము శివాలు ఇంటికి రాగానే వాళ్ల వాళ్ల గదుల్లోకి వెళ్లకుండా ఆపుతుంది.
చూడండి బాబు, మీకిష్టమని వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. వాళ్ళింత బద్దకపు మనుషులని నాకు తెలియలేదు. బిడ్డ చేసిన పొరపాటును తల్లి సరిదిద్దుతుందని అందరూ అంటారు కదా. నేనిప్పుడు ఆ పని చెయ్యాలంటే మీరిద్దరూ రెండు రోజులు ఇంటికి రాకండి. ఇప్పుడు వెళ్ళి రెండు రోజుల తరువాత రండి
అంటూ మంగమ్మ తన ఇద్దరు కొడుకులను అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తరువాత కోడళ్లు ఎప్పుడు నిద్రలేస్తారా అని ఎదురుచూస్తుంది. అర్ధరాత్రికి రెండు గంటల ముందుగా బాగా ఆకలి వేయటం వల్ల ఇద్దరు కోడళ్లకు మెలకు వస్తుంది. ఇద్దరూ తమ భర్తలు ఇంటికి రాలేదని అస్సలు పట్టించుకోరు. వెంటనే వంటగదిలోకి వెళ్తారు. తినడానికి ఏమీ ఉండదు. పొద్దున తెచ్చిన ప్రసాదం డబ్బా ఖాళీగా ఉంటుంది.
కావ్య, ఏదో ఒకటి వండెయ్యవే.
నా వల్ల కాదక్కా, చాలా ఆకలిగా ఉంది, నువ్వే వండు.
పెద్దవాళ్ల మాటంటే నీకు లెక్కలేదా? చెప్పింది చెయ్యి.
చిన్నదాన్ని అనే జాలి కూడా లేదా? నువ్వే చెయ్యి. కోడళ్ళిద్దరూ అలా ఒకరిపై ఒకరు మాట్లాడుకుంటుంటే అక్కడికి మంగమ్మ వెళ్ళింది. అత్తని చూసి కోడళ్ళు షాక్ అవుతారు.
అర్ధరాత్రి సమయంలో ఆకలికి నిద్రలేచారు. ఏం మనుషులమ్మా మీరు? నా కొడుకులు ప్రేమించానంటే ఒప్పుకున్నా. మీరు ఇలాంటి బద్దకపు కోడళ్ళని తెలుసుంటే వద్దని అప్పుడే చెప్పేసేదాన్ని. మీరు చేస్తుంది చాలా తప్పు. ఈ లోకంలో ఆడదాన్ని మాత్రమే అన్నపూర్ణ అంటారు. అన్నపూర్ణ అంటే అన్నం తినటం మాత్రమే కాదు, పెట్టాలి కూడా. ఒక్కరోజైనా మీ భర్తలకు మీరు వండి పెట్టారా? ఇప్పుడే ఇలా ఉంటే రేపు నేను చనిపోయాక వాళ్ళని మీరు బాగా చూసుకుంటారని నమ్మకం లేదు. విడాకులిచ్చేయమంటాను. అత్తయ్యా, అంత మాట అనకండి.
మేం కూడా వాళ్ళని ప్రేమించామత్తయ్యా.
ఇన్ని రోజుల్లో ఏ రోజు వాళ్లపై మీకు ప్రేమ కనిపించలేదమ్మా నాకు. ఎప్పుడూ పనులు తప్పించుకుంటూనే ఉంటారు. తినడం, నిద్రపోవడం తప్ప మీకేదీ తెలీదనిపిస్తుంది. మీరు మారతారని నాకు నమ్మకం లేదమ్మా. మీ పుట్టింటికెళ్ళిపోండి, దయచేసి మళ్ళీ రాకండి.
మంగమ్మ అలా అనగానే అనిత, కావ్య కన్నీళ్లు పెట్టుకుంటారు.
మేం చేసిన తప్పేంటో మాకు అర్థమైందత్తయ్యా.
మిమ్మల్ని బాధ పెట్టాం, క్షమించండి, ఇకపై అలా జరగదు. తప్పు జరిగిందత్తయ్యా. అలా ఇద్దరు కోడళ్ళు తమ తప్పు తెలుసుకుని అత్తకాళ్లపై పడతారు.
పర్లేదమ్మా, మీ తప్పు తెలుసుకున్నారు, ఇకనైనా సంతోషంగా ఉండండి.
ఇక రెండు రోజుల తరువాత ఇంటికి రాము శివాలొస్తారు. అప్పటికే ఇంట్లో అన్నీ మారిపోతాయి. అనిత కావ్యలు ఇంటి పనులు చేస్తూ కనిపించడం చూసి మంగమ్మతో పాటు రాము శివాలు కూడా సంతోషిస్తారు. ఇక అప్పటి నుండి ఇంటి బాగోగులు చూసుకుంటూ బద్ధకాన్ని వదిలేస్తారు కోడళ్ళు.